Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణలో ఎన్నికల కోడ్ అయితే అమలులోకి వచ్చింది. ఎలక్షన్లు జరుగుతున్నాయి కాబట్టి కొన్ని పథకాలకు అయితే వాయిదా వేయవలసిన పరిస్థితి వస్తుందని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఏ పథకాలు వాయిదా వేస్తారు, మళ్ళీ ఎప్పుడు విడుదల చేస్తారు, ఎన్నికలు ఎప్పుడు, ఏ తేదీన ఎలక్షన్లు జరుగుతున్నాయి, ఏ తేదీన రిజల్ట్స్ వస్తాయనే వివరాలు అన్ని వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణలో నిన్నటి రోజున మధ్యాహ్నం మూడు గంటలకు అయితే ఎలక్షన్ల కోడ్ అయితే అమలులోకి వచ్చింది. ఎలక్షన్లు అయితే జరుగుతున్నాయి. వచ్చే నెల ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖున ఎలక్షన్ షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇక మార్చిలో ఎలక్షన్లు అయితే జరుగుతాయి. ఇక జూన్లో రిజల్ట్స్ రావడం జరుగుతుంది. కాబట్టి మనకు ఈ ఈ ఎలక్షన్ల టైంలో అయితే కొన్ని పథకాలను అయితే వా నిలిపివేయడం జరుగుతుంది అని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మనకు ఆరు పథకాలకు ఆరు గ్యారంటీ మహాలక్ష్మి పథకంలో ఆరు గ్యారంటీలు అయితే అమలు చేయడం అమలు చేస్తానని చెప్పడం జరిగింది. దానిలో ముఖ్యంగా చూసుకుంటే మహాలక్ష్మి పథకం. ఈ మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పించడం జరిగింది. ఆల్రెడీ అది నడుస్తూనే ఉంది. ఇక తర్వాత వచ్చేసి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ దాదాపు కోటికి మందికి పైగా అప్లై చేసుకోవడం జరిగింది. దీనిలో చాలామందికి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందించడం జరిగింది. మహిళలు తొమ్మిది వందల యాభై రూపాయలు గ్యాస్ సిలిండర్కు కడితే వారికి రే నిన్న నిన్నటి రోజు నుంచి అయితే సబ్సిడీ రూపంలో మిగతా నాలుగు వందల యాభై రూపాయలు అయితే అకౌంట్లోకి జమ అవుతున్నాయని తెలియచేయడం జరిగింది. తర్వాత వచ్చేసి మనకు సబ్సిడీ జీ జీ ఉచిత కరెంటు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటుకు సంబంధించి అది కూడా అమలు చేయడం జరిగింది. ఇక జీరో ఉచిత కరెంటుకు సంబంధించి కూడా అది కూడా నడుస్తూనే ఉంది. చాలామందికి జీరో కరెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక తర్వాతది వచ్చేసి రైతులకు సంబంధించి అయితే రైతులకు సంబంధించి రైతు బంధు డబ్బులను అయితే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇంకా కాంగ్రెస్ అధికారంలో వచ్చేసరికి యాసంగి సీజన్ అయితే మొదలైంది. ఈ యాసంగి సీజన్ సంబంధించి పెట్టుబడి కోసం రైతులు కంగారు పడకూడదు అని వారికి అయితే రైతు బంధు నిధులు విడుదల చేయడం జరిగింది. ఇక దాదాపు నాలుగు ఎకరాల వారికి రైతు బంధు డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక కేవలం ఒక ఎకరం వారికే డబ్బులు జమ కావాలి. కాబట్టి పడని వారు ఇంకా ఎవరికైనా రైతులకు డబ్బులు పడకుండా ఉంటే ఇంకా పడని వారికి ఐదు ఎకరాల వారికి మొత్తం కలిపి అందరికీ ఈ నెల ముప్పై తారీఖు లోపు అయితే జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఎన్ని ఎకరాలు ఉన్నా అన్ని ఎకరాల వారికి రైతు బంధు డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కేవలం ఐదు ఎకరాల వారికి మాత్రమే డబ్బులు జమ చేస్తానని, మిగతా ఎన్ని ఎకరాలు ఉన్న వారికి రైతు బంధు డబ్బులు జమ కావు అని చెప్పడం జరిగింది. ఇక ఇప్పుడు ఎలక్షన్లు జరుగుతూ ఎలక్షన్లు టైం వచ్చేసింది కాబట్టి ఏ పథకాలను విడుదల చేయడానికి అవకాశం లేదు కాబట్టి వచ్చే నెల రైతు రుణమాఫీకి సంబంధించి కూడా ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుంది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర మన తెలంగాణ ప్రభుత్వం. దాదాపు ఎన్నికల ఎలక్షన్లు అంటే డిసెంబరు పదిహేడు రెండు వేల ఇరవై మూడు వరకు రెండు లక్షల రూపాయలు ఎవరైతే రుణాలు తీసుకుంటారో వారికి మాత్రమే రెండు లక్షల రూపాయలు విడుదల చేయడానికైతే విధి విధానాలు ఖరారు చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఒకేసారి విడుదల చేస్తారా, దశల వారీగా విడుదల చేస్తారా అనేది వచ్చే నెల నిర్ణయం తీసుకొని చెప్పడం జరుగుతుంది అని కూడా చెప్పడం జరిగింది. ఇక మహాలక్ష్మిలో చూసుకుంటే ఇరవై ఐదు వందలు, ఈ ఇరవై ఐదు వందల పథకానికి సంబంధించి ఈ నెల విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఎలక్షన్లు ఎలక్షన్ల కోడ్ వచ్చింది కాబట్టి ఆ పథకాన్ని అయితే వాయిదా వేస్తున్నామని చెప్పారు. ఎలక్షన్ల టైంలో ఏ పథకాన్ని అమలు చేయకూడదు కాబట్టి ఎలక్షన్లు అయిపోయాకనే ఈ మహా ఇరవై ఐదు వందలకు సంబంధించి అయితే పథకాన్ని విడుదల చేస్తామని, దీనికి సధికా సంబంధించి అధికారులు ఇంటింటికి వచ్చినప్పుడు మీరు ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాను అందించాలి అధికారులకు. మీరు అర్హులా కాదా అనేది వారు గుర్తించారు తర్వాతనే మీకు ఇరవై ఐదు వందలు వచ్చేలాగా ఏర్పాట్లు చేస్తామని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి అయితే కోటికి మందికి పైగా అప్లై చేసుకోవడం జరిగింది. దాదాపు రేషన్ కార్డ్ కలిగిన వారు తొంభై తొంభై లక్షలు మాత్రమే ఉన్నారు. అందులో నలభై నలభై లక్షల మంది అప్లై చేసుకోవడం జరిగింది. మిగతా వారికి కూడా అవకాశం ఇవ్వడానికి అయితే మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుందని చెప్పడం జరిగింది. ఇక నిన్నటి రోజున ఎలక్షన్లు కోడ్ వచ్చింది కాబట్టి ఎలక్షన్లు ఎంపీ ఎలక్షన్లు జరుగుతాయి కాబట్టి ఎంపీ ఎలక్షన్లకు సమయానికి ఎటువంటి దోహదపడకూడదు అని అన్ని పథకాలను వాయిదా వేస్తున్నామని చెప్పడం జరిగింది.